ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ పై ఇరవై వేల డిస్కౌంట్, డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
ఇప్పుడు ఆహ్, దేశవ్యాప్తంగా చూసుకుంటే దేశంలో రాహుల్ గాంధీ ఇమేజ్ పెరిగిందంటారా?
డెఫినెట్గా అండి, రాహుల్ గాంధీ ఇమేజ్ పెరగబట్టే ఓటు ఓటు బ్యాంక్ శాతం పెరిగింది. అతను ఎప్పుడైతే అంటే గత పదేళ్ల క్రితం ఉన్నటువంటి రాహుల్ గాంధీ వేరండి, ఆ తర్వాత వచ్చిన రాహుల్ గాంధీ వేరు. ఈ చివర్లో చూసినటువంటి గత పది నెలల నుంచి ఆయన పాదయాత్రలు చేశారు చూశారు, జూడో యాత్రలు ఎప్పుడైతే పెట్టాడో ఆయనకి ప్రజలలో ఉన్న సమస్యలు అర్థమైనాయి, ప్రజా సమస్యల్లోకి వెళ్ళాడు ఆయన. ఎందుకంటే అంతకుముందు ఇందిరాగాంధీ గారు, నెహ్రూ గారు ఆయన ప్రభావం వేరండి. స్వతంత్ర ఉద్యమం వచ్చినప్పుడు చివరిదాకా ఆయన చనిపోయేంతవరకు ఎందుకు ప్రధానమంత్రి ఉన్నాడంటే ఆయన స్వతంత్ర ఉద్యమంలో ప్రముఖ పాత్ర వహించారు, వాళ్ళ కుటుంబం దాంట్లో మమేకం అయిపోయింది, వేల ఆ రోజుల్లోనే వందల వందల కోట్ల ఆస్తులు ఇచ్చారు వాళ్ళు.
హ్మ్.
ఆ తర్వాత ఇందిరాగాంధీ గారు వచ్చారు. ఇందిరాగాంధీ గారి మార్కు వేరు. ఇందిరాగాంధీ గారు ఒక రాజకీయవేత్తగా పరాభవం దెబ్బ ఎదురు దెబ్బతిన్నారు, మళ్ళీ పడి లేచిన కెరటం అది, మళ్ళీ ఒక ప్రధానమంత్రి కాగలిగారు. సరే, ఒక దురదృష్టకరమైన సంఘటనలలో ఆమె ప్రాణాలు కోల్పోయారు. ఆ తర్వాత రాహుల్ గాంధీ రాజీవ్ గాంధీ గారు వచ్చారు. రాజీవ్ గాంధీ రాజకీయ నాయకుడు కాదు వాస్తవంగా, వాస్తవ దృక్పథంతో మనం మాట్లాడుకుంటే ఆయన అమితాబ్ బచ్చన్ ఫ్రెండ్ కాబట్టి ఆయన్ని ఎంపీ చేయగలిగారు, ఇమ్మలేకపోయారు. అంటే వాళ్ళంతా రాజకీయాలు ఇమిడిపోయేవాళ్ళు కాదు, కానీ తప్పనిసరి పరిస్థితుల్లో రాజీవ్ గాంధీ గారు జర్నీ చేయాల్సి వచ్చింది. ఆ జర్నీలో పాప ఆయన గారు కూడా ప్రాణాలు కోల్పోయారు. ఆ తర్వాత వచ్చినటువంటి సోనియా గాంధీ గారు చాలామంది ఎక్స్పెక్ట్ చేశారు, ఏ ఏదో విధంగా సోనియా గాంధీ గారు అవుతారని చెప్పేసి అంటే ఆమె మీద చాలా ముద్రలు వేశారు, విదేశీ వనిత అదని ఇదని వంద మాట్లాడారు. ఆమె అద్భుతమైన త్యాగం చేసి మన్మోహన్ సింగ్ గారిని ముందు పెట్టి పరిపాలన సాగించారు. ఆ రోజు ఏ రోజు కూడా ఈ కుంభకోణాలు ఇవన్నీ లేవు. ఒక ఆర్థిక పరంగా పివి నరసింహరావు గారు వచ్చారు, తర్వాత మన్మోహన్ సింగ్ గారు వచ్చారు, జరిగిందా లేదా ముందుకెళ్ళారు. దానికి ఇప్పుడున్నటువంటి రాహుల్ గాంధీ గారు దానికి రాజకీయ పరిణితి వేరు వచ్చింది, టెక్నాలజీ డెవలప్ అయింది, రాజకీయంలో ఆస్తులు పెంచుకునే దొంగలు తయారైపోయారు. ఈ ఎవరైతే డబ్బు సంపాదించుకున్న పారిశ్రామికవేత్త ముసుగులో డబ్బులు సంపాదించుకున్న దొంగలు, దోపిడీదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాజకీయ నాయకులుగా పరిణితి చెందినట్టుగా ఫోజులు కొట్టడం వీళ్ళందరూ వచ్చేసారు. అంటే రాజకీయాలు పూర్తిగా భిన్నమైన పరిస్థితుల్లో రాహుల్ గాంధీ గారు జర్నీ చేస్తున్నారు ఇప్పుడు. అది ఆయన గమనించి జూడో యాత్రలు ఎప్పుడైతే మొదలుపెట్టాడో, జూడో యాత్రలో ఉన్న రా రాహుల్ గాంధీ వేరండి, అంతకుముందున్న రాహుల్ గాంధీ వేరు. ఆ జూడో యాత్రతో ఆయనకు ఒక ఒక మంచి ఒక అనుభవం వచ్చింది. డెఫినెట్గా వచ్చే ఐదేళ్ల తర్వాత డెఫినెట్గా ప్రధానమంత్రి ఎవరంటే ఇప్పుడే చెప్తున్నానండి నా అనుభవంతో, నెక్స్ట్ ప్రధానమంత్రి రాహుల్ గాంధీ డెఫినెట్గా.
ఆ!
ఇంక దాంట్లో ఎలాంటి భేషజాలు పెట్టుకోవద్దు. డెఫినెట్గా వచ్చే ఎన్నికలలో మూడు వందల పైచిలు కోట్లు కాంగ్రెస్ సంపాదించబోతుంది డెఫినెట్గా.
ఓకే.
ఎందుకంటే అప్పటికి బీజేపీలో చాలా లొసుగులు ఉంటాయి, బయటకు వస్తుంటాయి, ఏమి జరుగుతుంటాయి. పదిహేను ఏళ్ళు అయిపోద్ది, అప్పటికి కూడా విసుగు వచ్చేస్తుంది ప్రజలకి. అంటే ఇదంతా కూడా మీరు భాజపాని నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఎలర్ట్ చేస్తున్నా, మీరు మంచి పరిపాలన చేయండి, మీరు ఉంటారు, మంచి పరిపాలన చేయరు, ఆల్టర్నేటివ్ కనిపిస్తున్నాడు, ఇంకో ప్రధానమంత్రి వచ్చాడు బయటికి, ఇప్పుడు కాబోయే ప్రధానమంత్రి కూడా మనం డిసైడ్ చేస్తున్నాం.
అదే. హ్మ్.
చాలామంది నాకు డౌట్ ఉంటుంది, మీరు ఇంత ప్రిడిక్షన్ లాగా ముందే చెప్తారు ఏంటండి అంటే, రాజకీయాలు చూసి చూస్తున్నాం కాబట్టి ఒక అనుభవంతో మేము బాధలు పడి వచ్చామండి, సుఖాల్లో రాలే.
ఈ ఫీల్డ్లో జర్నలిజంలోకి మేము సుఖపట్టడానికి రాలే, మేము కష్టపడి జర్నలిజాన్ని బతికేయడానికి వచ్చినాం కాబట్టి మాకు ప్రతిదీ జరిగే విషయాన్ని చెప్పగలుగుతాం. పద్ధతి మార్చుకుంటే చాలా బాగుంటుంది, సమాజానికి బాగుంటుంది. పద్ధతి మార్చుకోకుండా ఉంటే అందపాతానికి వెళ్తారు.
ఇప్పుడు పార్లమెంట్లో ప్రతిపక్ష నేతగా రాహుల్ గాంధీ ఎన్నికైన పరిస్థితి, మోడీకి ధీటైన నాయకుడు అని చెప్పుకోవచ్చా?
డెఫినెట్గా డెఫినెట్గా ఇప్పుడు ఎలాంటి భేషజాలు లేవండి. రాహుల్ గాంధీ ఈ డెఫినెట్గా ఇవన్నీ రాజకీయ నాయకులకి పనికి మాలిన మాటలని బంద్ చేయండి అండి.
మొన్నటిదాకా మొన్నటిదాకా పప్పు అన్నారు, ఇప్పుడు నింపు అంటున్నారా?
ఎవరైనా సరే, అది ఏ వ్యక్తి కూడా పప్పు కాదండి, ఎవరు కూడా కాదు. సమాజంలో అతన్ని మనం మోటివేట్ చేయగలిగి అతనంతట తను సెల్ఫ్ మ్యాన్ మేడ్ మ్యాన్గా తీర్చిదిద్దుకున్న ప్రతి ఒక్కడు గొప్పోడేనండి. నువ్వు పప్పు అంటాడు, ఆ అవతల పప్పు అంటాడు, వాడు ఎంత పప్పు నేను చూపిస్తా, వాడి చరిత్ర చదివితే అనేటి వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి. సమాజంలో భూమి మీదికి రావటం, వివేకానందుడు గారు చెప్పింది ఇక్కడ మనం పాటించాలి ఒకటి. డబ్బు లేకుండా జన్మించడం తప్పు కాదు, కానీ ధనవంతుడు చనిపోవడం, భేదవాడికి చనిపోవడం మాత్రం నీ తప్పే అంటాడు. అట్లనే ప్రతి తల్లి కడుపు నుంచి మనం వచ్చినప్పుడు తెలివితేటలతోటి అందరం ఒకే విధంగా పుడతామండి. అక్కడ ఉన్నటువంటి సామాజిక, ఆర్థిక, సాంఘిక పరిస్థితులకు అనుగుణంగా వాళ్ళు అక్కడ వాళ్ళ నాలెడ్జ్ ఉంటుంది. నేను ఏజెన్సీ ఏరియాలో పెరిగితే ఇలా ఉండలేనండి. నేను హైదరాబాద్ టౌన్కి వచ్చా, ఢిల్లీలో, ముంబైలో, మెట్రోపాలిటన్ సిటీస్లో పనిచేశాను కాబట్టి నేను ఇలా కొంత మెచ్యూరిటీగా మాట్లాడగలుగుతున్నా. అదే నేను ఏజెన్సీ ఏరియాలో ఉంటే అదే బాధలు, అక్కడ ఆదివాసీ బతుకులు జీవితాల గురించి నేను పోరాడుతూ ఉండేవాడిని డెఫినెట్గా. అంటే ఇక్కడ పరిణితి ఏంటంటే అక్కడ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు అవన్నీ మారుస్తాయి. అట్లే రాహుల్ గాంధీ గారు వీళ్ళందరూ పప్పు అంటానికి కారణం ఏంటంటే, సోనియా గాంధీ గారు అక్కడ ఒక కనిపించినప్పుడు తల్లికి ఎదురుకొచ్చి మాట్లాడాడు కొడుకు. అంటే తల్లి చేస్తుంది అక్కడ, తల్లికి చెప్తాడు ఏమైనా కావాలంటే, ఈ రాష్ట్రంలో ఇది మనం చేద్దాం, ఈ దేశానికి ఇది చేద్దామని తల్లి ద్వారా బయటికి చెప్పించేవాడు. ఇవన్నీ నీకు చెప్తారా బయటకు వచ్చి? మా అమ్మగారితో నేను చెప్పాను, మా అమ్మ నేను చెప్పింది చేస్తాను అంటారా? అది కుటుంబంగా వాళ్ళు మాట్లాడుకున్న తర్వాత బయటికి ఇస్తారు. అందుకనే రాహుల్ గాంధీని ఏ రోజు మీరు తక్కువ అంచనా వేయొద్దు. ఆయన ఉన్నటువంటి మేధావుల్లో, ఇప్పుడున్నటువంటి సోకాళ్ళు చెప్పుకునే మేధావులందరికంటే కూడా రాహుల్ గాంధీ థౌజండ్ పర్సెంట్ బెటర్. ఇప్పుడు ఏ ఏ మేము ఇంటర్వ్యూలో కూర్చున్నప్పుడు చూస్తుంటాం కదండి, ఆ మనిషి ఎలా మాట్లాడుతున్నాడు అన్నది. దాంట్లో అతను పరిణితి చెందిన మనిషే డెఫినెట్గా భవిష్యత్తు ప్రధాని అతనే. ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా సక్సెస్ కూడా అవుతాడు డెఫినెట్గా. దాన్ని మనం ఇన్వైట్ చేద్దాం.
ఇప్పుడు ఆ నితీష్కు నితీష్ కుమార్కి ఇండియా కూటమి ప్రధాని ఆఫర్ ఇచ్చిందా అంటే ఏం చెప్తారు? నిజంగా ఇచ్చిందంటారా?
అని లేదండి, ఇప్పుడున్న పరిస్థితులలో అంటే గత ప్రభుత్వాలలో కొంత వెసులుబాటు ఉన్నప్పుడు, అంటే ప్రభుత్వాలని మార్చే అవకాశం ఉన్నప్పుడు ఆయరాం గాయరాం అనే ఒక పేరు ఉండేది. ఏంటంటే అటు జంప్ చేసేవాళ్ళు ఉన్నారు. ఇప్పటికీ పార్టీలు గెలిచిన తర్వాత ఇప్పుడు మాట్లా మారుతున్నది ఏదైతే ఉందో గతంలో కూడా ఉండేది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎందుకు వెళ్ళటం లేదంటే, ఇప్పుడు మనం ఏదైనా చేస్తే దేశవ్యాప్తంగా ఆ పార్టీ మీద మచ్చపడుతుంది. అందుకని నిశితిని పిలవక్కల నితీషే వస్తాడు ఏదో ఒక రోజు. ఇప్పుడు నితీష్ పార్లమెంట్ ఎన్నికల ప్రచార సందర్భంలో కూడా మోడీ గారు కాళ్ళు పట్టుకోవడానికి వెళ్ళాడు.
ఎందుకు వెళ్ళాడు అంటే ఏమైనా హంగు వస్తే నేను ప్రధానమంత్రి చేయమని చెప్పడం ఆ ఉద్దేశం. అయిన తర్వాత కూడా ఫలితాలు వచ్చిన తర్వాత కూడా మొన్న కూడా పట్టుకోవడానికి డయాస్ దగ్గర కనిపించింది, వేదికల మీద కనిపించేసేస్తే దూరంగా అతను పట్టుకున్నారు. అంటే అర్థం ఏంటంటే ఏదైనా అవకాశం వస్తే నితీష్ ప్రధానమంత్రి కావడానికి ముందుకు వస్తాడు. నితీష్ ఏం శుద్ధపూస కాదు కదా, ఎటువంటి జంప్ అయ్యే వ్యక్తే. అయితే అతని బలం సరిపోదు, అతనితో పాటు చంద్రబాబు నాయుడు గారు ఇంకో ఇద్దరు ముగ్గురు రావాల్సి ఉంటుంది. అయితే వీళ్ళు ప్రభుత్వాన్ని కూల్చడానికి కాంగ్రెస్ పార్టీ చేయదు, కానీ వాళ్ళంతటా వాళ్ళు ఎవరైనా బయటకు వస్తే డెఫినెట్గా వాళ్ళని సమర్థిస్తుంది.
ఓకే.
అది రాజకీయం, అది గుర్తుపెట్టుకోండి. వాళ్ళంతటా వాళ్ళు ఎవరైనా బయటకు వచ్చి నేను ప్రధానమంత్రి అభ్యర్థిని కాగలుగుతానంటే డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తారంటే సపోర్ట్ చేయడానికి ట్రై చేస్తుంది. ఎందుకంటే భాజపా కంటే మెరుగైన ఇంకో అభ్యర్థి వస్తుంది కదా అనుకుంటుంది. భాజపా ఉంటే సమస్య ఏంటంటే వీళ్ళు ఏదో ఒక సమస్యను దేశంలో క్రియేట్ చేసి ఓటు బ్యాంకుగా మారుస్తారన్న ఒక భయం ఎప్పుడు దేశ ప్రజలకే ఉంది. ఇప్పుడు ఇలా బంపర్ మెజార్టీ వస్తే రిజర్వేషన్ కదిలిచ్చేవాళ్ళు, ఇప్పుడు కదిలిస్తారు దాన్ని, టగ్ ఆఫ్ వార్ ఉంది కూడా కదిలిస్తారు. అట్లా నితీష్ గారు కూడా ఏం చేస్తారంటే ఆయన ఆయన రాష్ట్రాలకు సంబంధించేసి ఏదైతే స్వతంత్ర ప్రతిపత్తి కావాలనో ప్రత్యేక హోదా కావాలని అడిగే అవకాశాలు ఉంటాయి, అది చేయరు. అక్కడ చేస్తే ఆంధ్రప్రదేశ్ కూడా ప్రత్యేక హోదా ఇవ్వాల్సి ఉంటుంది. ఇవన్నీ ముడిపడి ఉన్న అంశాలు కాబట్టి వాళ్ళు కాళ్ళు నడుపుతారు, బండి నడిపించడం నడిపిస్తుంటారు. భాజపా వాళ్ళు కూడా ఇంత ముందున్నంత ఉధృతిగా వెళ్ళరు ముందుకి.
ఇప్పుడు దేశంలో ఒక చర్చ, ఒక ఆరోపణలు NEET paper leakage, NEET scam జరిగిందని, ఏంటండి అసలు?
ఇక్కడ ఏం లేదు సార్, అది ఎందుకు బయటకు వచ్చిందంటే ఒకే నీట్ జరిగింది, ఓకే అనుకున్న దానికంటే ముందు ఫలితాలు బయటకు వచ్చినాయి. ప్రథమ స్థానం ఎవరికన్నా వస్తే ఒకళ్ళు ఇద్దరికి ముగ్గురికి వస్తుందండి. ఎప్పుడైనా మనం చూస్తూనే ఉన్నాం ఇప్పటిదాకా దేశ చరిత్రలో. ఇవాళ అరవై మందికి ప్రథమ స్థానం ఎట్లా వచ్చిందన్నది ఒక క్వశ్చన్ మార్కు. రెండోది, ఒకే సెంటర్లో ఉన్నటువంటి వాళ్ళకి ఎనిమిది మంది ఉన్నారు దాంట్లో. ఇది ఇంకొకటి ఏంటంటే దీనికంటే ముందు పదిహేను రోజుల క్రితం ముందు ఒక ఉపాధ్యాయుడు దానికి సంబంధించి నేను ట్రైనింగ్ ఇస్తే పది లక్షలు ఇవ్వండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ ర్యాంక్ గ్యారంటీ. ఇది ఎక్కడ అన్యాయం అండి? హండ్రెడ్ పర్సెంట్ ర్యాంక్ గ్యారంటీ ఆయన ఎట్లా ఇవ్వగలుగుతాడు? వచ్చిన తర్వాత చెప్పగలుగుతాడు, నా దగ్గర వెయ్యి మంది స్టూడెంట్లు చదివారండి, నేను ట్రైనింగ్ ఇచ్చాను, వెయ్యికి వెయ్యి వచ్చినాయి ఏంటంటే వేరు. ముందే ఈయన అనౌన్స్ చేయటం ఏంటంటే ఒక వీక్ స్టూడెంట్కి ఇవ్వగలుగుతాడా, ర్యాంక్ ఇవ్వగలుగుతాడా? ఇవ్వలేడు. అయితే దాంట్లో అనుమానాలు ఉన్నమాట వాస్తవం. దాంట్లో చేతులు మారి ఉండొచ్చు డబ్బులు, ఎందుకంటే పది లక్షల ట్రైనింగ్ సెంటర్ తీసుకుంటే ఇంతకంటే డబ్బులు పెట్టేవాళ్ళు చాలామంది ఉన్నారు, డబ్బులు చేతులు మారి ఉండొచ్చు. డెఫినెట్గా దీని మీద ఎంక్వైరీ చేయాల్సిందే. పార్లమెంట్ ఇది పెద్ద దుమారం రేగుతుంది, డెఫినెట్గా దీని మీద ఎంక్వైరీ కమిటీ వేస్తారు, దొంగలు కూడా అరెస్ట్ అవుతారు. దీంట్లో జరిగిన మాట యథార్థం, స్కామ్ జరిగిన మాట యథార్థం, దా దాన్ని తోసిపుచ్చలేము, జరిగింది. అయితే దాంట్లో ఎవరెవరి పాత్ర ఎంతెంత ఉందన్నది విచారణ అధికారులు తేల్చాల్సి ఉంటుంది.